తన తప్పుని దేవుడి ఒప్పుకున్నాడు, అపోస్తలుడుగా మారాడు. ఒకే ప్రసంగంలో 3000 మంది మారారు. హల్లెలూయా. నువ్వెంత బలహీనుడైనా పేతురులాంటి బలహీనం ఉండొచ్చు ఇక్కడ. అందుకే ఆయన తిరిగి లేచినప్పుడు ప్రభు చెప్తాడు, "ఇదిగో నేను లేచానని పేతురు కూడా చెప్పండి" అంటే అంత స్పెషల్ గా మెన్షన్ చేశాడు. ఎందుకంటే మూడు సార్లు యేసు ప్రభు అంటే ఎవరో తెలియని అబద్ధం ఆడిన ఆయన. అదే యేసు ప్రభు అన్నారు, ముమ్మారు అడిగాడు అనమాట, నన్ను ప్రేమిస్తున్నావా, నన్ను ప్రేమిస్తున్నావా, నన్ను ప్రేమిస్తున్నావా అని. పేతురు ఎంత బలహీనుడంటే చిన్న పాప దగ్గర ఒక పిరికితనం కలిగిన వ్యక్తి, ఒక అబద్ధం కలిగిన వ్యక్తి, ప్రార్థన చేయమంటే నిద్రపోయే వ్యక్తి. అంతేకాదు ఆయన చేతిలో కత్తి ఉంది. అంతేకాదు ఆయన జీవితంలో భయం, గాలంటే భయం, అన్ని భయాలు ఉన్నాయి. కానీ ఎన్ని ఏళ్ళు ఉన్నాయి బలహీనతలు. కానీ ఎప్పుడైతే తన జీవితాన్ని సబ్మిట్ చేసుకున్నాడో, మేడగది అనుభవంలోకి వెళ్ళాడో, ఉపవాస ప్రార్థనకి వెళ్ళాడో, తగ్గించుకొని కన్నీరు పశ్చాత్తాపడ్డాడో, ఒక అపోస్తలుడిగా మారాడు. చెప్పండి హల్లెలూయా.